మొదటి పఠనము పునీత యోహానుకు వ్రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7వ వచనము నుండి 10వ వచనము వరకు. దేవుడు ప్రేమ స్వరూపుడు. మొదటి పఠనము పునీత యోహానుకు వ్రాసిన మొదటి లేఖ 4వ అధ్యాయము 7వ వచనము నుండి 10వ వచనము వరకు. ప్రియమిత్రులారా, ప్రేమ దేవుని నుండి పుట్టినది కనుక మనము పరస్పరము ప్రేమింతుము. ప్రేమించువాడు దేవుని మూలముగా జన్మించినవాడు, అతడు దేవుని ఎరిగిన వాడగును. దేవుడు ప్రేమ స్వరూపుడు కనుక ప్రేమింపని వాడు దేవుని ఎరుగని వాడే. ఆయన ద్వారా మనము జీవమును పొందుగలుగుటకు దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. దేవుడు మనపై తనకు గల ప్రేమను ఇట్లు ప్రదర్శించెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయన మనలను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుణ్ణి పంపెను. ప్రేమ అయినా ఇట్టిదే. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.